శుభోదయం ప్రియమిత్రులారా, ఈ ఉదయకాల దైవ ధ్యానమునకు స్వాగతం. దేవుని పరిశుద్ధ వాక్య భాగములో నుండి యెహెజ్కేలు గ్రంథము పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనాన్ని చదువుకుని దేవుని వాక్యమును ధ్యానము చేద్దాం. నరపుత్రుడా, ఈ మనుష్యులు తమ హృదయములలో విగ్రహములనే నిలుపుకుని దోషము పుట్టించు అభ్యంతరమును తమ ఎదుటనే పెట్టుకుని ఉన్నారు. దేవుడి యొక్క వాక్య భాగము ద్వారా మనతో మాట్లాడునుగాక. ఆమేన్. ప్రియమిత్రులారా, యాకోబు బేతేలుకు ప్రయాణమయ్యాడు. తాను మొక్కుకున్న మొక్కుబడి ప్రకారం బేతేలులో బలిపీఠం కట్టి దేవునికి బలర్పించడానికి సిద్ధపడ్డాడు. బేతేలుకు వెళ్ళాలి అంటే ఉన్నపాటుగా వెళ్ళిపోవడం కాదు, సిద్ధపడి వెళ్ళాలి. ఎందుకంటే బేతేలు అంటే దేవుని మందిరం. దేవుని మందిరానికి వెళ్తున్న తను తనతో పాటు ఉన్నటువంటి జనులకు కూడా చెప్పాడు, మీ యొద్దనున్న అన్యదేవతలను తీసి పారవేయండి, మిమ్మును మీరు శుచిపరుచుకోండి, మీ వస్త్రాలు మార్చుకోండి, మనము లేచి బేతేలుకు వెళ్ళుదుము అని యాకోబు తనతో ఉన్న వారితో చెప్పాడు. ప్రియమిత్రులారా, దేవుని సన్నిధిని సమీపించడం అంటే ముందు శుచిపరుచుకోవడం అనేది నేర్చుకోవాలి. ఎలా పడితే అలా దేవుని సన్నిధికి రావద్దు. మిమ్మల్ని మీరు శుద్ధిపరుచుకోండి, మీ ఎద్దనున్న అన్యదేవత విగ్రహాలన్నీ పారవేయండి అని ఒకవేళ నేను చెబితే మీకు హాస్యాస్పదంగా కనిపించవచ్చు. ఏనాడో మేము యేసు ప్రభువుని అంగీకరించినప్పుడే మా యొద్దనున్న అన్యదేవతలన్నీ తీసేశాం కదా అని మీరు ఒకవేళ అనొచ్చు. కానీ యెహెజ్కేలు భక్తుడు ద్వారా దేవుడు చెబుతున్నాడు, అభ్యంతరము పుట్టించే vigrahalu ఇళ్లల్లో కాదు, మనసుల్లోనే ఉన్నాయి. యాకోబు యొద్దున్న మనుషుల దగ్గర భౌతికమైన విగ్రహాలున్నాయి. కానీ ఈనాడు దేవుని ఇశ్రాయేలుగా చలామణి అవుతున్న మన మనసులలో అభ్యంతరము పుట్టించే vigrahalu పెట్టుకున్నాం. vigrahalu ఇంటిల్లో కాదు, మన మనసులోనే ఉన్నాయి. విగ్రహం అంటే దేవునికి బదులుగా ఏదైతే ఎక్కువగా ఎంచుతామో అదే విగ్రహం. దేవునికి చెందవలసిన మహిమను దేనికి చెల్లిస్తామో అదే విగ్రహం. ప్రియమిత్రులారా, నీ మనసులో ఉన్న అభిప్రాయాలను దేవుని కంటే ఎక్కువగా చేసుకుంటే వాటిని తీసి అవతల పారేయ్. ఎందుకంటే అవే నీకు విగ్రహాలై నిల్చుంటాయి. నీ మనసులలో నిలుపుకున్న విగ్రహాలన్నీ తీసి పారవేసి నిన్ను నీవు శుద్ధి చేసుకుని దేవుని మందిరంలో ప్రవేశించి దేవుని యొక్క శరీరంలో రక్తంలో పాల్పంపులు పొందాలి. ఈ పరిశుద్ధ ఆదివార దినమందు ప్రభు సన్నిధిలో, ప్రభు రక్తములో, ప్రభు శరీరంలో పాలు పొందడం అంటే అంత తేలికపాటి విషయం కాదు. బహు జాగ్రత్తగా మనల్ని మనం పరిశీలన చేసుకుని మనలో ఉన్న విగ్రహాలన్నీ తీసి పారవేసి శుచిపరుచుకుని శుద్ధులమై పరిశుద్ధులమై ప్రభు బలలో పాలుంది దేవుని దీవెనలకు పాత్రులమవుదాం. అట్టి జ్ఞానము, ప్రత్యక్షత గల మనసు ప్రభు మనకు సమృద్ధిగా అనుగ్రహించునుగాక. ఆమేన్.